అతిగా ఆలోచిస్తున్నారా? ఒత్తిడి నొప్పులతో బాధపడుతున్నారా? నేటి ఫాస్ట్ లైఫ్లో ఇవి కామన్ సమస్యలు. అయితే దీనికి ఖరీదైన చికిత్సలు అవసరం లేదు. మీ కిచెన్లో ఉండే ఒక చిన్న వస్తువుతో ఈ సమస్యలకు సులభంగా, శక్తివంతంగా చెక్ పెట్టవచ్చు. ఇది శరీరాన్ని, మనసును రిలాక్స్ చేయటంతో పాటు నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. వేగవంతమైన నేటి జీవనశైలిలో ఒత్తిడి, అలసట, శరీర నొప్పులు సర్వసాధారణమైపోయాయి. వీటితో పాటు అతిగా ఆలోచించడం, ఆందోళన పడటం, ప్రతికూలత వంటి మానసిక సమస్యలు కూడా తీవ్రంగా ప్రభావం చూపిస్తున్నాయి. దీనికి ఎన్నో ఖరీదైన చికిత్సలు ఉన్నా కూడా కేవలం ఒక్క వస్తువుతో చాలా సులభంగా చేయగలిగే ఒక శక్తివంతమైన పరిష్కారం ఉంది. అదే ఉప్పు నీటితో స్నానం చేయటం. అవును, ఉప్పు నీటితో స్నానం చేయటం వల్ల కలిగే లాభాలను ఇప్పుడు తెలుసుకుందాం. రుచికి మాత్రమే కాదు, సమతుల్యతకు చిహ్నం ఉప్పు. సాధారణంగా ఉప్పు ఆహారానికి రుచినిస్తుంది. కానీ కేవలం ఇది కిచెన్ వస్తువు కాదు. వాస్తు, జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సమతుల్యత, సానుకూలతకు చిహ్నంగా భావిస్తారు. ఇది పాజిటివ్, నెగటివ్ శక్తులను సమతుల్యం చేయటంలో సహాయపడుతుంది. సముద్రపు ఉప్పు లేదా గులాబీ ఉప్పు కలిపిన గోరువెచ్చటి నీటితో స్నానం చేయటం వల్ల అనేక శారీరక, మానసిక ఉపశమనాలు లభిస్తాయి. శరీరం, మనసుకు అద్భుత ఔషధంగా ఇది పనిచేస్తుంది. ఒత్తిడిని తగ్గించడానికి వేడి ఉప్పు నీటితో స్నానం చేస్తే ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఇది మనసుకు ప్రశాంతతనిచ్చి మంచి నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. పడుకునే ముందు ఈ స్నానం చేస్తే ప్రయోజనకరం ఎక్కువగా ఉంటుంది. అలాగే కండరాల నొప్పికి చెక్ పెట్టాలి అనుకుంటే రోజువారీ పని, ముఖ్యంగా ఎక్కువసేపు కూర్చోవటం వల్లే వచ్చే కండరాల దృఢత్వం, నొప్పిని తగ్గించడంలో ఉప్పు నీరు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది రక్త ప్రసరణను పెంచి అలసిపోయిన కాళ్లకు విశ్రాంతినిస్తుంది. సైన్స్, ఆధ్యాత్మిక పరంగా కూడా ఉప్పు ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ప్రతికూల శక్తుల తొలగింపు. ఉప్పుకు సహజంగా శుభ్రపరిచే లక్షణాలుంటాయి. ఇది శరీరం చుట్టూ ఉన్న ఆరా నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మానసిక ప్రశాంతతకు వారానికి 1 లేదా 2 సార్లు ఉప్పు నీటి స్నానం చేయటం ద్వారా ఒత్తిడి, విచారం తగ్గి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఆరా సానుకూలత కోసం ఉప్పు నీటి స్నానం చేయటం వల్ల ఆరా బలపడి ప్రతికూలత తొలగుతుంది. దీనివల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. సముద్రపు ఉప్పు ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ టేబుల్ ఉప్పు కంటే సముద్రపు ఉప్పు మందంగా ఉంటుంది. ఇందులో మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం, జింక్ వంటి ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఖనిజాలు చర్మం, కండరాలు, కీళ్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మీరు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు బకెట్లో లేదా టబ్లో గుప్పెడంత సముద్రపు ఉప్పును అందులో వేయండి. ఆ నీటితో స్నానం చేయండి. అయితే ముఖ్యమైన గమనికను మాత్రం గుర్తుంచుకోండి. మీ చర్మంపై బహిరంగ గాయాలు, ఇన్ఫెక్షన్లు లేదా ఉప్పుకు అలర్జీ ఉంటే దయచేసి ఉప్పుతో స్నానం అయితే చేయకండి. ఇది గాయాలకు చికాకు కలిగించవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం TV21 The Better Choice ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ పుష్ప. Thanks for watching.